అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయా నెంబర్ 21 to 39. ఆయా నెంబర్ 21. తెల్లవారగానే వారు ఒక్కొక్కరిని పిలవసాగారు. ఆయా నెంబర్ 22. పండ్లు కోసుకోవాలనే ఉంటే మీ పొలానికి ఉదయం పెందలాడే పదండి అని చెప్పారు. ఆయా నెంబర్ 23. మరి వారు మెల్లిగా ఇలా మాట్లాడుకుంటూ పోయారు. తోటకు తొందరగా చేరుకునే ఉద్దేశంతో పెందలాడే బయలుదేరినదిగాక తమ మాటలు విని పేదవారు ఎక్కడ వెంటపడతారోనని చాలా మెల్లిగా మాట్లాడుకోసాగారు. ఆయా నెంబర్ 24. ఈరోజు ఏ బీదవాడు కూడా మీ వద్దకు జొరబడి రాకూడదు సుమా. ఈ రోజు నుంచి వాళ్ళ ఆటలు సాగవు. ఇప్పటి వరకు ఈ పేద జనులు మా తండ్రిని ఇష్టమొచ్చినట్లు దోచుకున్నారు. మా పిచ్చి తండ్రి వాళ్లను చూడగానే మనసు విప్పి బోలెడన్ని పండ్లు ఇచ్చేసేవాడు. ఇక మీదట ఈ నిర్వాకం సాగదు అనేది వారి మాటల ఆంతర్యం. ఆయా నెంబర్ 25. ఆ విధంగా మితిమీరిన ధీమాతో తెలతెలవారుతుండగా వారు గబగబా అక్కడికి చేరుకున్నారు. అరబీలో హర్దిన్ అనే పదం ప్రయోగించబడింది. హర్దిన్ అంటే తీవ్రత, శక్తి కొలది అన్న అర్థాలు వస్తాయి. మరికొంతమంది అనువాదకులు ఈ పదాన్ని కోపం, అసూయ అన్న అర్థాల్లో తీసుకున్నారు. అంటే ఆ తోట యజమానులు తమ ఊరిలోని పేదవారిపై తీవ్రమైన కోపాన్ని, విద్వేషాన్ని వెళ్ళగ్రక్కుతూ వెళ్ళారు. తోట పండ్లన్నీ ఇక తమవేనన్న ధీమా వారి మాటల్లో వ్యక్తమైంది. లేదా పేదవారి ప్రయత్నాన్ని అడ్డుకోవటంలో తాము సఫలీకృతులమయ్యామన్న విజయగర్వం వారి నడకలో తొంగిచూసింది. ఆయా నెంబర్ 26. కానీ తీరా తోటను చూసినప్పుడు నిశ్చయంగా మనం దారి తప్పి వచ్చాం అన్నారు. ఎందుకంటే వారికి ఆ తోట బదులు కాలి భస్మమైన కుప్ప లేక చెత్తాచెదారం కనిపించింది. తొలిసారి చూచినప్పుడు వారికి అలా అనిపించింది మరి.
ఆయా నెంబర్ 27. కాదు కాదు, మనం సర్వమూ కోల్పోయాం అని పలికారు. మళ్ళీ కాస్త నిశితంగా పరిశీలించాక వారికి అర్థమైంది, విపత్తుకు గురైన ఆ తోట తమదేనని. తాము అవలంబించిన పద్ధతికి శాస్తిగా దేవుడు తమకా గతి పట్టించాడన్న సంగతిని కూడా వారు తెలుసుకున్నారు. ఆయా నెంబర్ 28. వారందరిలో కాస్త మంచివాడు, మీరు అల్లా పవిత్రతను ఎందుకు కొనియాడారు అని నేను మీతో అనలేదా అన్నాడు. అల్లా పవిత్రత అంటే ఇక్కడ ఇన్షా అల్లాహ్ అయి ఉండవచ్చని కొందరు అభిప్రాయపడ్డారు. ఆయా నెంబర్ 29. అప్పుడు వారందరూ తేరుకొని, మన ప్రభువు పరమ పవిత్రుడు, నిజానికి మనమే దుర్మార్గులం అని పలికారు. తాము తమ తండ్రి విధానానికి వ్యతిరేకంగా ప్రవర్తించి చాలా పెద్ద తప్పు చేశామని వారికి బోధపడింది. దీని ద్వారా తెలిసే ఒక ముఖ్య విషయం ఏమిటంటే, చెడుకు సంబంధించిన వ్యూహరచన కూడా అపరాధమే. ఒక్కోసారి దీనిపై కూడా దైవదాసులు నిలదీయబడతారు. అయితే మనసులో జనించే చెడు ఆలోచనలు మాత్రం క్షమార్హం. ఆయా నెంబర్ 30. ఆ తరువాత వారు ఒక్కొక్కరి వైపు తిరిగి పరస్పరం నిందించుకోసాగారు. ఆయా నెంబర్ 31. మా పాడుగాను, నిశ్చయంగా మనం హద్దుమీరిపోయాము. ఆయా నెంబర్ 32. మన ప్రభువు మనకు ఈ తోట స్థానంలో ఇంతకన్నా మంచి తోటను ప్రసాదించవచ్చు. కాబట్టి ఇప్పుడు మనం మన ప్రభు వైపునకే మరలుదాం అని అన్నారు. ఈ తోట స్థానంలో దేవుడు తమకు మరో మంచి తోటను గాని ఐశ్వర్యాన్ని గాని ప్రసాదిస్తే తమ తండ్రిలాగే తాము కూడా బీదసాదలకు, అగత్యపరులకు ఆర్థిక సాయం చేస్తామని వారంతా సంకల్పం చేసుకున్నారు. తాము పశ్చాత్తాపం చెందినందున తమ ప్రభువు తమను మళ్ళీ కనికరిస్తాడన్న ఆశ కూడా వారిలో చిగురించింది. ఆయా నెంబర్ 33. ఇలాగే వచ్చి పడుతుంది విపత్తు. పరలోక విపత్తు అయితే ఇంతకన్నా పెద్దది. వారు దీన్ని తెలుసుకుంటే ఎంత బావుండు. అంటే దైవాజ్ఞలను పెడచెవిన పెట్టేవారికి, దైవానుగ్రహాల పట్ల పిసినారితనం ప్రదర్శించే వారికి మేము తలచుకుంటే ప్రపంచంలో ఇలాగే శిక్షిస్తాము. కానీ చాలామంది ఈ సత్యాన్ని తెలుసుకోరు. అందుకే వారు ఇలా నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తారు. ఆయా నెంబర్ 34.
నిశ్చయంగా దైవభీతి పరాయణుల కోసం వారి ప్రభువు దగ్గర అనుగ్రహభరితమైన స్వర్గవనాలున్నాయి. ఆయా నెంబర్ 35. ఏమిటి, మేము దైవ విధేయులను ముస్లిములను అపరాధుల సరసన నిలబెడతామా? ఒకవేళ ప్రళయం అనేదే సంభవిస్తే, అక్కడ ప్రతిఫలం అనేదే దొరికితే తాము ఇహలోకంలో ముస్లింల కన్నా మెరుగైన స్థితిలో ఉన్నట్లే పరలోకంలో కూడా మంచి స్థితిలో ఉంటామని మక్కాలోని ముష్రికులు, బహుదైవారాధకులు చెప్పేవారు. ఇదెలా సాధ్యం? ఏమిటి, మేము ఈ నేరస్తులను మా విధేయులను ముస్లిములను ఒకే వరుసలో నిలబెడతామా? ముమ్మాటికి ఇది జరగని పని. మేము విధేయులైన దాసులకు సుఖసౌఖ్యాలతో నిండిన ఉద్యానవనాల్లో ప్రవేశం కల్పిస్తాము అని దేవుడంటున్నాడు. ఆయా నెంబర్ 36. అసలు మీకేమైంది? ఈ విధంగా ఎలా నిర్ణయించుకుంటున్నారు? ఆయా నెంబర్ 37. ఏమిటి, మీ వద్ద మీరు చదివే పుస్తకం ఏదైనా ఉందా? పరలోకంలో కూడా మీరు ఇష్టపడినదల్లా మీకు లభిస్తుందన్న విషయం ఆ పుస్తకంలో వ్రాయబడి ఉందా? ఆయా నెంబర్ 38. అందులో మీరు కోరినదల్లా మీకు దొరుకుతుందని రాసి ఉందా? ఆయా నెంబర్ 39. లేక మీరు తీర్మానించుకున్నదల్లా మీకు లభ్యమయ్యేట్టు ప్రళయదినం వరకు ఉండే ప్రమాణాలు గాని మీరు మా నుండి తీసుకున్నారా? లేక మేము మీకు వాగ్దానం చేశామా? మీరు మీ కోసం తీర్మానించుకున్నదల్లా మీకు లభించే విధంగా, ఈ పరంపర ప్రళయం వరకు కొనసాగే విధంగా మాతో ఏదైనా ఒప్పందం చేసుకున్నారా? అలాంటిదేమీ లేదే. మరలాంటప్పుడు ఎందుకిలా ఊహాలోకాల్లో విహరిస్తున్నారు? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.